మేము ఆడి తప్పనోళ్ళం, పలికి బొంకనోళ్ళం, మాకు ఏలు పెట్టి చూపించే మొగోడే లేడు ఈ తెలంగాణలో అని శుద్ధపూస పలుకులు పలికిన ఆనాడు వామ్మో, ఇక నేనెందుకు కానీ పెద్ద మనుషులకు వస్తున్న మాటలు. అసలు ఏమంటున్నారు, ఏంది ఏం కథ అంటే బంగారం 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 ముచ్చటే ముంగడేసుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళ సీజన్ అవుతున్నాయి కదా, గది కథ. ఇక మరి అసలు కథ ఏందో ఇందాం మరి పెద్ద మనిషి ఏమంటుండు.
దున్నకుండా జల్లితే కొయ్యకుండా వండినట్లు తులం బంగారం తులం బంగారం అని ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు పదం పాడిర్రు. మరి ఏది ఇప్పుడు పేదోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే సీజన్ ఆయ్, ఎండాకాలం ఆయ్, ఇప్పుడైనా పెళ్ళిళ్ళు చేసుకునేది? కళ్యాణ లక్ష్మి పథకం పేరు మీద లచ్చతో పాటు తులం బంగారం వస్తుందని ఆశపడతారు. ఇక దుత్తకు పాల రుచి తెలుసా అన్నట్టు మోసపోయిర్రు. ఇప్పుడు దున్న దగ్గర వీణ వాయించినట్లు కంగారు కంగారు అవుతున్నారు. ఇప్పుడు ఇది మనసులో పెట్టుకొని పార్లమెంటు ఎలక్షన్ల పండుగలో జనాలు కర్రుగాల్చి వాత పెడతారు అని KCR అనుకొస్తుండులా. ఇగో ఇనుర్రి ఏమంటుండో సారు.
కళ్యాణ లక్ష్మి కాదు వీళ్ళు ఇచ్చేది, మేము తులం బంగారం కల్పిస్తామని మాట్లాడింది. మార్కెట్లో ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి తులం బంగారం కొందామంటే దొరుకుతలేదా? ఎందుకు ఇస్తలేరు నాకు అర్థం కాదు. నిన్న 3 తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు విపరీతమైన పెళ్లిళ్ళు అయినాయి. వాళ్ళందరూ ఆశపడ్డారు, మాకు వస్తుందేమో తులం బంగారం అని. మీకు ఓటు కూడా వేసిండ్రు, అందుకే మీ గవర్నమెంట్ వచ్చింది. మీకు తులం బంగారం దొరకలేదా? దీని సంగతి ఏంది? ఇది కూడా మిమ్మల్ని తరుముతారు ప్రజలు, ఇది కూడా మీ రెఫరెండం కిందకే వస్తుంది. తులం బంగారం రాని వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కర్రు కాల్చి వాత పెట్టాలి, గ్యారంటీ.
నమ్మి నమ్మి నాకేం సాయం చేస్తావంటే నీ పెళ్లికి నేను ఎదురు రాకపోవడమే అన్నట్టుంది కాంగ్రెస్ వాళ్ళ కథ అని పెదమనిషి KCR తులం బంగారం ముచ్చట ముంగటేసి నందరాయని భాగ్యము నక్కలకు కుక్కలకు అన్నట్లు చేసిండు రేవంతం అని అగ్గి మీద గుగ్గిలం అవుతుండులా KCR సారు.